మానవ చరిత్రలో ప్రతి మహానాగరికత ఎక్కడ పుట్టిందో తెలుసా? నదుల దగ్గరే. ఈజిప్టు నాగరికత నైలు నది పక్కన, మెసపోటిమియా యూఫ్రటీస్ టైగ్రీస్ మధ్య, సింధు లోయ నాగరికత అనగా మన ఇండియన్ సివిలైజేషన్ సింధు నది దగ్గర, చైనా ఎల్లో రివర్ పక్కన. ఎందుకంటే నీరు లేకపోతే జీవము లేదు. పంటలు, పశువులు, ప్రజలు అన్ని నీటిపైనే ఆధారపడి ఉంటాయి. అందుకే సొలొమోను రాజు కూడా పరమగీతంలో ఈ విధంగా చెప్తున్నాడు. పదిహేను వచనం, నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జల కూపము, లెబనోను పర్వత ప్రవాహము. అంటే జలములు ఉన్న చోటే జీవము ఉంటుంది, జలములు ఉన్న దేశమే నిలబడుతుంది. సొలొమోను తన దేశ సౌందర్యాన్ని వర్ణిస్తున్నప్పుడు నదులు దేశానికి ఇచ్చే పోషణను ప్రేమతో పోల్చాడు. దీనిని మనము ఆధ్యాత్మికంగా అన్వయింప చేసుకుంటే ఎలాగు నదులు భూమిని పచ్చగా ఉంచుతాయో అలాగే దేవుని కృప మన హృదయాన్ని జీవముతో నింపుతుంది.